ఆంధ్ర విశ్వవిద్యాలయం విద్యార్థి మృతి, ఆ తర్వాత జరిగిన ఆందోళనపై మంత్రి లోకేష్ అసెంబ్లీలో స్పందించారు. ఏయూలో విద్యార్థి ఫిట్స్ వచ్చి మృతి చెందాడని, అంబులెన్స్ ఉన్నప్పటికీ కాపాడలేకపోయామని ఆయన వివరించారు. మృతి వెనుక ఏదో ఉందని విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. వారి వాదన వినడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ స్పష్టం చేశారు. తప్పులు ఉంటే సరిదిద్దుకుంటామని, కానీ తప్పు జరగకున్నా రాజకీయం చేయడం సరికాదన్నారు. వీసీల నియామకం పారదర్శకంగా జరుగుతోందని, రాజకీయ జోక్యం లేదని పేర్కొన్నారు. ఏయూను దేశంలోనే టాప్ వందలో ఒకటిగా చేయాలన్నది తమ లక్ష్యమన్నారు మంత్రి లోకేష్.
ఒక పక్కనేమో పారదర్శకంగా విశ్వవిద్యాలయాలు నడిపించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఉంది అధ్యక్ష. నిన్న నిన్న ఏయూలో ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి చనిపోయాడు. మనం కాపాడుకోలేకపోయాం. అంబులెన్స్ ఉన్న అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఆ పిల్లోడు మనం కాపాడలేకపోయాం. కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం, చాలా చాలా బాధాకరం అధ్యక్ష. ప్రభుత్వం వినేదానికి సిద్ధంగా ఉంది, తప్పు జరిగితే సరిదిద్దుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష. అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి, వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి, మనం అందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి, మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. మీరు కూడా దీంట్లో భాగస్వాములే. కరికులం గురించి మాట్లాడదాం, ఇంప్రూవ్మెంట్స్ గురించి మాట్లాడదాం, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం, ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే Andhra university among the top hundred యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, చాలా చాలా బాధాకరం. ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను, రండి కూర్చోండి, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో కాదు, ఎక్కడ మేము ఆంక్షలు పెట్టట్లేదు, పోలీసులను పెట్టట్లేదు. అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కానివ్వండి, వాళ్ళ విధులకి ఇబ్బంది కలిగిస్తాం, కరెక్ట్ కాదని వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ, రాజుగారు చెప్పినట్లు తప్పనిసరిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం.